నెల్లూరు జిల్లాలో ఓ ఎమ్మెల్యే సిఫారసు లేఖలు పుట్టదాఖలవుతున్నాయి. ఆ లేఖలు కనిపిస్తే మంత్రులు తీసుకువెళ్లిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. స్థాయిని బట్టి, ఆ ఎమ్మెల్యే పోస్టులను బట్టి ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు వసూలు చేసి లేఖలు అందిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఓ సీనియర్ మంత్రి ఆ ఎమ్మెల్యే లేఖలు చూస్తే చిర్రుబుర్రులాడుతున్నారు. ఎవరా ఎమ్మెల్యే, ఏంటా లేఖలు? ఈ కథలు తెలుసుకోవాలంటే వాచ్ the story.
Nellore జిల్లాలో ఓ ఎమ్మెల్యేకు డబ్బు దాహం పట్టింది. ఆయన బంధువులను కార్యాలయంలో పెట్టి ప్రతి పోస్టుకు ఓ రేటు పెట్టి వసూలు చేస్తున్నారు. జిల్లా అధికారుల బదిలీల్లో, కాంట్రాక్టు పనుల్లో ఆయన సిఫారసులు మొదలుపెట్టారు. ప్రతి పనికి ఓ ధర నిర్ణయించారు. పోస్టును బట్టి, ఆదాయాన్ని బట్టి ఎమ్మెల్యే అనుచరుడు డబ్బు కట్టించుకుంటున్నారు. అనంతరం ఆ లేఖను ఎమ్మెల్యే సిఫారసు చేస్తారు. ఈ ఎమ్మెల్యే మంత్రులను పెద్దగా పట్టించుకోరు. పార్టీలో తానే సీనియర్, తాను చెప్పిందే నడుస్తుంది. మంత్రులు నా ముందు బలాదూరే, అందుకే నేను చెప్పిన వారికి జిల్లా అధికారుల పోస్టులు ఇవ్వాలంటూ నెల్లూరు జిల్లాలోని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణకు హుకుం జారీ చేశారు. దీంతో మంత్రులు ఎమ్మెల్యే కాదనకుండా ఎమ్మెల్యే చెప్పిన పేర్లన్నిటికీ తలూపారు. మంత్రులు కూడా జిల్లా అధికారుల బదిలీల్లో పెద్దగా పట్టించుకోలేదు. ఎమ్మెల్యే పంపిన లేఖను లైట్ తీసుకున్నారు. ఇంకేముంది, ఈ నెల ఇరవై రెండున జిల్లా వ్యాప్తంగా అందరూ అధికారుల బదిలీలు జరుగుతున్నాయి. ఒక్కో డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులు సుదూర ప్రాంతాలకు బదిలీ అవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న అధికారులు ఎమ్మెల్యేని అడిగితే, నేను మీకు లేఖ ఇచ్చేశాను, మీరు వెళ్లి మంత్రులను కలవటమే నా పని, లేఖ ఇచ్చేంత వరకే, మీరు నాకు సంబంధించిన వారు, మీరు ఈ జిల్లాలోనే పని చేయాలన్నదే నా కోరిక, నేను మంత్రి గారికి చెప్పేశాను, మీరు వెళ్లి మంత్రిని కలవాలని సలహాలిస్తున్నారు. ఇక అధికారులు ఇచ్చిన డబ్బులు అడగలేక తాము బదిలీ అయిపోయామని తెలుసుకొని ఇక ఎమ్మెల్యే దగ్గర నుంచి గుటకలు మింగుతూ బయటకు వస్తున్నారు. ఈ సమాచారం తీసుకొని మంత్రుల దగ్గరకు వెళ్లి, సార్ మాకు ఎమ్మెల్యే గారు సిఫారసు లేఖ ఇచ్చారు, మీరు దయచేసి నా పోస్టింగ్ ఈ జిల్లాలో ఉండే విధంగా అధికారులతో మాట్లాడాలని అడిగితే మంత్రులు మాత్రం చీచీ పో, నువ్వు ఎంత ఇచ్చావో మర్యాదగా చెబుతావా లేక నన్ను చెప్పమంటావా అంటూ ఓ మంత్రి ఓ జిల్లా అధికారిని దబాయించడంతో తలదించేసుకుని బయటకు వచ్చిన పరిస్థితి. ఒక అధికారి కోసం ఏకంగా సీఎం ఆఫీస్కే వెళ్లి ఈ అధికారిని బదిలీ చేయవద్దు, ఈ అధికారి నెల్లూరు జిల్లాలోనే ఉండాలని రిక్వెస్ట్ చేశారు. సీఎం ఆఫీస్లో అంతా తలలు ఊపి ఓకే అలాగే మీరు చెప్పిన విధంగానే చేస్తామని పంపేశారు. పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్న ఓ అధికారి తన భార్య మరో చోట పనిచేస్తుందని ఆమెను కూడా ఇదే జిల్లాలో వేయాలని కోరారు. ఓకే అలాగే వేయిస్తామని చెప్పి ఆమ్యామ్యాలు సమర్పించుకున్న అనంతరం ముఖం చాటేశారు. ఆ ఎమ్మెల్యేను తిరిగి ఈ అధికారి తాను చెల్లించిన మొత్తం చెల్లించమని అడగలేక నానా తంటాలు పడుతున్నారు.
ఇలా ఆ ఎమ్మెల్యే ఈ బదిలీల సీజన్లో కోట్లు సంపాదించారని తెలుస్తుంది.